స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది క్లర్క్ పోస్టులు, దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఇరవై ఆరు. State Bank of India S B I దేశవ్యాప్తంగా క్లర్క్, జూనియర్ అసోసియేట్ పోస్టుల భర్తీకి భారీ Notification ను విడుదల చేసింది. మొత్తం ఆరు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ నియామకాలకు ఆన్లైన్ దరఖాస్తులు ఆగస్టు ఆరున ప్రారంభం కాగా ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుతో గడువు ముగుస్తుంది. అర్హులైన అభ్యర్థులు S B I dot co dot I N website ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టులు, అర్హతలు: మొత్తం ఖాళీల్లో ఐదు వేల నూట ఎనభై రెగ్యులర్ పోస్టులు, పద్నాలుగు వందల తొమ్మిది బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. అభ్యర్థులు ఏదైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. వయస్సు ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు వయస్సులో సడలింపులు వర్తిస్తాయి. అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే రాష్ట్రానికి చెందిన ప్రాంతీయ భాషలో ప్రావీణ్యం కలిగి ఉండాలి. ఎంపిక ప్రక్రియ: అభ్యర్థుల ఎంపిక మూడు దశల్లో ఉంటుంది. ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్ష మరియు స్థానిక భాష పరీక్ష. యాస్టరిస్క్ ప్రిలిమినరీ పరీక్షలో ఇంగ్లీష్, న్యూమరికల్ అబిలిటీ, రీజనింగ్ విభాగాల నుంచి మొత్తం వంద ప్రశ్నలు అడుగుతారు. యాస్టరిస్క్ మెయిన్స్ పరీక్షలో general awareness, English, quantitative ability, reasoning మరియు కంప్యూటర్ అబిలిటీ అంశాలపై నూట తొంభై ప్రశ్నలు ఉంటాయి. యాస్టరిస్క్ మెయిన్స్లో అర్హత సాధించిన అభ్యర్థులు ప్రాంతీయ భాష పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలి. జీతం మరియు ఫీజులు: ఎంపికైన అభ్యర్థులకు ప్రారంభ ప్రాథమిక వేతనం పదిహేడు వేల తొమ్మిది వందలు. డిఏ, హెచ్ఆర్ఏ వంటి అలవెన్సులు కలిపి నెలకు సుమారు ఇరవై ఆరు వేలు నుంచి ఇరవై తొమ్మిది వేలు వరకు జీతం లభిస్తుంది. దరఖాస్తు రుసుము జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు ఏడు వందల యాభై కాగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు నూట ఇరవై ఐదుగా నిర్ణయించారు. బ్యాంకింగ్ రంగంలో స్థిరపడాలనుకునేవారికి ఇది ఒక మంచి అవకాశం. దరఖాస్తుల కోసం జెమిని ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపూర్ను సందర్శించండి.